ఈ క్రోధినామ సంవత్సరంలో Meena rasi వారి యొక్క గోచార ఫలితాలు, ఆదాయము, వ్యయము, రాజపూజిత అవమానములు, అలాగే Meena rasi వారి శత్రువుల యొక్క బెడద ఉన్నట్లయితే ఏ దేవతారాధన చేసుకుంటే బాగుగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి Meena rasi వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు Meena rasi వారు అవుతున్నారు. వీరి యొక్క ఆదాయం సంవత్సరం చూసుకున్నట్లయితే ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజభూజితం రెండు, అవమానము నాలుగు, ఈ విధంగా ఉన్నాయి. వీరి యొక్క లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థముల యందు ఇష్టం కలిగినటువంటి వారు, ఎక్కువగా శాకాహార భోజనాన్ని విశేషంగా ఇష్టపడే మనస్వభావం కలిగినటువంటి వారు, సొగసైనటువంటి అందరమైనటువంటి ముఖ వర్చస్సు కలిగినటువంటి వారు, అలాగే శత్రువులను జయించేటువంటి వారు, బుద్ధి కుశలత కలిగినటువంటి వారు, వ్యాపారంలో నైపుణ్యం, అలాగే వివిధ శాస్త్రాల యందు నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే తత్వశాస్త్రము వేదముల పైన విశేషంగా అపారమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు, మంచి ఆచార నిష్ఠ కలిగినటువంటి వ్యక్తులు, అలాగే కష్టపడి మన పనిచేసే మనస్వభావం కలిగినటువంటి వారు, సొంతంగా ధనార్జన చేసేటువంటి వారు, ఎవరిపై ఆధారపడేటువంటి మనస్వభావం లేనివారు, ఇలాంటి మంచి లక్షణములు కలిగినటువంటి వ్యక్తులు Meena rasi వారు. అలాగే ఇక ఈ సంవత్సరం గోచార ఫలితము Meena rasi వారికి చూసుకున్నట్లయితే గురువు గనక చూసుకున్నట్లయితే ఏమిటంటే Meena rasi వారికి ముఖ్యంగా క్రోధినామ సంవత్సరం ఉగాది నుండి మరి ఏమిటి ముప్పైవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏమిటి గురువు రెండవ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి యోగకారకమైనటువంటి పరిస్థితులనే కలగజేస్తూ ఉన్నాడు. ఏమిటయ్యా మనోసౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం చ ధనాగమ ధర్మవ్యయం మనోసౌఖ్యం ద్వితీయ స్థానకే గురువు. మరి ఏమిటంటే మనోసౌఖ్యం ఉంటుంది, ముఖంలో కాంతి వర్చస్సు పెరుగుతుంది. మరి విశేషంగా ధర్మ సంబంధితమైనటువంటి ధర్మ కార్యక్రమాలు చేయడం పూర్వకంగా ధన వ్యయమవుతుంది. ఈ విధంగా యోగకారకమైనటువంటి పరిస్థితులు కలగజేస్తూ ఉన్నాడు. ఇక తదుపరి మే ఒకటవ తారీఖు నుండి గురువు ఏమిటి తృతీయ స్థానంలో సంచారం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. ఏంటయ్యా? అతిక్లేశం, బంధువైరం, దారిద్ర దేహపీడనం, ఉద్యోగ భంగ కలహం తృతీయ స్థానకేశనవు అనేటువంటి శాస్త్రవచనము రీత్యా ఏమిటి అనంటే అనుకోని విధంగా అతి కష్టములు సంభవించడము, అలాగే దరిద్రాన్ని అనుభవించడం, సంపాదించినటువంటి ధనము ఏదో విధంగా ఖర్చు అయిపోయి వేరే వాళ్ళని అడగాల్సి రావడం, అప్పులు చేయాల్సి రావడం, బంధువులతో వైరాన్ని పెట్టుకోవడం, అలాగే ఆ వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వివిధ రంగాలలో ఉన్నటువంటి వారు కానివ్వండి, మరి ఏమిటి కార్యభంగం అనేటువంటిది కావడము, అలాగే పనుల పూర్వకంగా వివిధ రకాలైనటువంటి ఆటంకములు, ఉద్యోగంలో ఏమిటి ఉద్యోగానికి కొన్ని రోజుల పాటు వెళ్ళకపోవడము, మరి స్థాన బదిలీ పూర్వకంగా ఉద్యోగస్తులకు మనస్తాపము చెందడము, మరి అనుకోని అనరాని వారి రీత్యా మాటలు పడాల్సి రావడము, ఇవి Meena Rasi వారికి గురువు ప్రతికూల పరిస్థితులు ఈ సంవత్సరము కలగజేస్తున్నాడు. అలాగే ఇక శనీశ్వరుడి భగవాన్ కనుక చూసుకున్నట్లయితే Meena Rasi వారు ఏలినాటి శనిలో ఉన్నారు. అంటే శని వీరికి ప్రథమాచరణలో అంటే ఏమిటి, ద్వాదశ స్థానంలో వ్యయస్థానములో ఏమిటి శని ఉండటం పూర్వకంగా ఏమిటి సాడే సాత్ శనిలో ఉన్నారు. కాబట్టి శని కూడా ప్రతికూల పరిస్థితులే ఈ సంవత్సరం కలగజేస్తున్నాడు. ఏంటయ్యా అని గనక చూసుకున్నట్లయితే మనహాని మనక్లేశం కృషిర్భోజనమల్పశం మిథ్య సంసార దారిద్ర్యం ద్వాదశ స్థానకేశనవు. సంపాదన తగ్గును, ఖర్చులు అనేటువంటి పెరుగుతాయి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అధికమవుతాయి, ధనహాని, వృధా ప్రయాస, అనుకున్నటువంటి పనులు కాకపోవడం రీత్యా ఒకరికి ఒకరికి భార్యాభర్తలకు మధ్యలో వివాదాలు చోటు చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడడం, అలాగే కష్టములు సంభవించడం పూర్వకంగా సంసారంలో భార్యాభర్తలు విశేషంగా రోజు ఏమిటి గొడవలు పడేటువంటి పరిస్థితులు రావడము, మరి అలాగే ఆ విశేషంగా వేళకు భోజనం చేయకపోవడం, ఆ అనారోగ్య సమస్యలు అనేటువంటి తలెత్తడం, వాహనాదుల పూర్వకంగా ప్రమాదములు వచ్చేటువంటి పరిస్థితులు. అలాగే ఈ Meena Rasi వారు ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణదుల పూర్వకంగా జాగ్రత్తగా ఉండాలి. వాహనాదుల పూర్వకంగా ప్రయాణదుల పూర్వకంగా ఏమిటి కష్టములు సంభవించేటువంటి సమస్యలు, అలాగే వాహన ప్రమాదములు సంభవించేటువంటి సమస్యలు అనేటువంటివి ఉన్నాయి Meena Rasi వారికి. ఈ సంవత్సరం అంతా కూడా మరి Meena Rasi వారికి అన్ని రంగాల వారికి కూడా గురు శని గ్రహాలు బాగలేకపోవడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ దైవం పైన విశ్వాసం కోల్పోకుండా Meena Rasi వారు తమరి యొక్క ఇష్టదేవత ఆరాధన ప్రతినిత్యం మరవకుండా చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మరి గురు శని యొక్క ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దైవ బలం చేత కొన్ని ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూల పరిస్థితులు పొందుతాయి. వాటితో పాటుగా శని గురు గురుగ్రహాలకు ప్రతి నిత్యము కూడా వాటి యొక్క ధ్యాన శ్లోకాలు పఠించడం, గురువారం రోజున గురుగ్రహ పూజ చేయించడము, అక్కడ గురుగ్రహానికి పసుపు రంగు గల పూలతో అర్చించడము, కేజింబావు శనిగలు పసుపు రంగుల వస్త్రం బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం, ఆవు నెయ్యితో పసుపు ఒత్తితో గురుగ్రహానికి అక్కడ దీపారాధన చేయడము, అలాగే విశేషంగా ఉడకబెట్టినటువంటి శనగలు అక్కడ గురుగ్రహానికి నివేదన చేయడము, గోవులకు మరి అరటి పళ్ళు తినిపించడం, శనగలు తినిపించడం పూర్వకంగా మరి గురుగ్రహం శాంతి చెందుతుంది. అలాగే శనేశ్వర గ్రహం శాంతి చెందడానికి ఏదైనా ఒక ఏదైనా ఒక శివాలయంలో అన్నప్రసాద కార్యక్రమం చేపించండి. అదే శనివారం రోజున విశేషంగా శని పూజ చేయించి శనికి తైలాభిషేకం నిర్వహించండి. అష్టోత్తరము నల్ల నువ్వులతో చేయించండి. నీలిరంగు గల పుష్పాలు శనీశ్వర భగవానికి సమర్పించండి. ప్రతి నిత్యము కూడా శమీ వృక్ష ప్రదక్షిణాల పూర్వకంగా యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. శనిపీడ పరిహారం అవుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా తప్పకుండా చేస్తుండండి. దాని పూర్వకంగా విశేష ఫలితాలు పొందుతారు. శని యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇక Meena rasi వారు శత్రువులతో ఎవరైతే బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారు తప్పకుండా ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేసుకుంటూ, అలాగే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే ఉత్తమోత్తమ ఫలితాలను పొందుతారు. దత్త మంత్రం గనక మీకు ఉపదేశం ఉన్నట్లయితే, లేదా దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని కానీ, దత్తాత్రేయ స్వామి వారికి ఒకసారి అభిషేకం నిర్వహించి దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్మరణ చేసుకోవడం ప్రతినిత్యం, దత్తాత్రేయ స్వామి వారిని పూజించడం పూర్వకంగా శత్రువుల యొక్క బెడద తొలగిపోతుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే Meena rasi వారికి గోచార ఫలితాలు, పరిహారాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే ప్రతి నిత్యము కూడా ఈ Meena rasi వారు పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించండి, ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందండి. అలాగే ఈ క్రోధినామ సంవత్సరములో మరి విశేషంగా అందరికీ కూడా ఆ పరిపూర్ణమైనటువంటి సంపూర్ణ అనుగ్రహము, అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము తప్పకుండా ఉండాలని, అలాగే కలియుగ ప్రత్యక్షమై దైవమైనటువంటి శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం, అలాగే మరి విశేషంగా అయోధ్యలో ఉన్నటువంటి అయోధ్య బాలరాముడి యొక్క సంపూర్ణ అనుగ్రహము ఈ పన్నెండు రాశుల వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు గ్రహముల వల్ల ఏర్పడినప్పటికీ కూడా అందరికీ ఆ అయోధ్య రాముడు అలాగే భూనీలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలగాలని ఆశిస్తూ అందరికీ శుభం కలుగునుగాక. జై శ్రీమన్నారాయణ.